నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
అభివృద్ధి పనులు అడ్డుకుంటే ప్రజలకే నష్టం. గ్రేటర్ పరిధిలో ఉన్న దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకొని కౌకూరు భరత్ నగర్, దీనికి కారణం ఎవరు? స్థానిక ఎమ్మెల్యేను అభివృద్ధి చేయకుండా అడ్డుకోమని మహిళలను ఉసిగొప్పింది ఎవరు? ప్రభుత్వం సరఫరా చేస్తున్న నీటిని అమ్ముకుంటున్న వ్యక్తిపై అధికారులు కేసులు ఎందుకు పెట్టడం లేదు? అధికారులకు ముడుపులు అందుతున్నాయా? అభివృద్ధిని అడ్డుకుంటున్న వారిపై, వారి వెనకాల నీళ్ళ దందా చేస్తున్న వారిపై ఎందుకు కేసులు నమోదు కావటం లేదు? అధికారుల నిర్లక్ష్యంతో మరో 20 ఏళ్లు వెనక్కి పోయిన కౌకూరు భరత్ నగర్.
ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. సో దాని గురించి కూడా నేను మాట్లాడతాను. అదేవిధంగా నీళ్ల ప్రాబ్లం ఉంది అని కూడా చాలా మంది మహిళలు చెప్పిండ్రు. అదేవిధంగా మన వాంబే ఇండ్లలో కరెంటు మీటర్లు మేము ఎప్పటి నుంచో ఉన్నాయి, మాకు ఒక్కసారి కూడా కరెంటు మీటర్ కరెంటు మీటర్లు కావాలని చెప్పేసి మీరు చెప్పిండ్రు. అదేవిధంగా ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వినిపిస్తుందమ్మా తల్లి? డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ సమస్యలు కూడా దూరం చేయాలని కూడా చెప్పిండ్రు. అదేవిధంగా బోర్వెల్ మీకు ఒక విషయం చెప్పాలనుకున్నామ్మా. నేను ఎంటైర్ మల్కాజ్గిరిలో ఎలక్షన్స్ అప్పుడు ఈ ప్రాంతం కూడా వచ్చి తిరిగి ఒక మీటింగ్ పెట్టుకొని పోయిన సందర్భం ఉండే. చాలా ఇబ్బంది అనిపించింది మనకు. గవర్నమెంట్ అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ రాజీవ్ గృహకల్ప అనే సముదాయాన్ని నిర్మించి పేద ప్రజల కోసం ఇయ్యాలని చెప్పి ఇచ్చిండ్రు. దాని తర్వాత ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఒక్కసారి కూడా ఆడ మీకు నీళ్లు ఇయ్యాలనే సోయి లేకుండా, నేను ఎవరిని అందరు ఆ రోజు నుంచి నా దాకా చెప్తున్నా, ఎవరు కూడా సోయి లేకుండా అక్కడ నీళ్లు ఇయ్యాలి కనీసం అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా పని చేసుకుంటా వచ్చి అంత పెద్ద కట్టించిన దాన్ని కూడా పడవ పెట్టే పరిస్థితికి తీసుకొచ్చినాం. అక్కడ నేను చూస్తే కళ్ళ నీళ్లు వచ్చినాయమ్మా ఒకసారి అయితే. ఎందుకంటే మళ్ళీ ఎవడో కూర్చుంటా, ప్రతి ఒక్కరి మాట వింటా. 260 మీటర్లు ఇలా శాంక్షన్ అయినాయి, ఇంకా 200 మీటర్లు శాంక్షన్ కాబోతున్నాయి. ఇంకో 200 మంది కబ్జాలు ఉన్నారా వాళ్ళు ఉన్నారా అనే కలెక్టరు మళ్ళీ ఆర్డీఓ దగ్గర దృష్టికి తీసుకపోతే దాన్ని సార్ట్అవుట్ చేస్తారు. సిబిఎన్ నగర్ తెలుసు కదా ఎవరికైనా తెలుసా? తెలుసు కదమ్మా. సిబి అందులో కరెంటు మీటర్లు ఇప్పిస్తా, అట్లనే వాంబేకి ఇప్పిస్తా అని భిక్షపతన్నకు కూడా ఆ రోజు వాళ్ళ ఒక మీటింగ్ వస్తే చెప్పిన నేను, చెప్తే ఇంతవరకు మళ్ళీ నా దగ్గర రాలేదు.
రాకుండా ఇప్పుడు మీకే ఇంట్రెస్ట్ లేదంటే నేను ఏం పని చేయాలి? మళ్ళా కూడా ఇంకెంచి నా ప్రయత్నాలు సరే, కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు, కొందరు ఎవరు వేరే వాళ్ళ మాట వింటారు, వాళ్ళ మాట వింటారు అనే ఉద్దేశంతో నేను మళ్ళా అక్కడ దాని ప్రయత్నం చేసి అది కూడా అధికారుల దృష్టికి తీసుకుపోతున్నా. వాళ్ళు కూడా వచ్చి మీకు ఎంక్వైరీ స్టార్ట్ చేస్తారు. అలా మీరు ఒక్క రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కరెంటు మీటర్ కి 1400 రూపాయలు అవుతాయి. ఇంకా 1400 రూపాయలు పెట్టుకోండి. మిగతా 5-6 వేలు లంచం ఇవ్వాలన్నా, ఇంకా ఎక్స్ట్రా కరెంటు వైర్లు గుంజాలన్నా నేను చేసుకుంటాను. అలా ఎవరైతే ఇప్పుడు మొదటి ఫేజ్ గా ఎవరైతే ముందు నుంచి అలాట్మెంట్ అయిందో వాళ్ళది ఇయ్యండి. లేని వాళ్ళని ఎలగొడతా అని చెప్తలే, వాళ్ళకు కూడా ఎట్లా తష్వ చేద్దాం అనేది దానికి కూడా ఆలోచన లేదు. అమ్మా చప్పట్లు ఒకటి. మీ గురించి ఇవన్నీ పనిచేయడానికే నేను వచ్చిన. మీరు ఇవాళ.